WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇరవై ఒకటో తారీఖు శ్రవణ నక్షత్రం అష్టమి రోజున మీరు తిరుమలలో ఒక పెద్ద కార్యక్రమం చేయబోతున్నారు. దానికి సంబంధించి మీరు ఇదివరకు వీడియోస్ చేస్తున్నాము మనం. అయితే మాకు రావాలని ఉంది, దూరంగా ఉన్నాము, లేకపోతే ఇంకేదైనా కారణం చేత రాలేకపోతున్నాము, కానీ మనసులో మాత్రం ఖచ్చితంగా రావాలని ఉంది, దానికి పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. అలాగే ఎలాంటి పూజల్లో కార్యక్రమాల్లో పాల్గొనాలని మనసులో ఉన్నా వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు ఖచ్చితంగా ధర్మం ఏం చెప్తుంది గురుగారు? మీరు ఖచ్చితంగా ప్రతిదీ మొహమాట లేకుండా ఓపెన్ గా చెప్తారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. అలాగే ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళకూడదు అంటారు, అంటూ ముంటూ ఇట్లాంటివి ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు వెళ్ళకూడదు అంటారు, కనీసం టెంపుల్లోనే అడుగు పెట్టకూడదు కొన్ని రోజుల వరకు అంటారు. ఇది ఎంతవరకు నిజం గురుగారు? మీరు ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మా. మాకు బుద్ధి లేదు, వాళ్ళకి సిగ్గు లేదు అంట.
దేనికని గురువు? అంటే ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళకూడదు.
ఇప్పుడు ఎవరైనా చనిపోయారు, గుళ్ళోకి వెళ్ళకూడదు అన్నప్పుడు అయ్యా ఎందుకు వెళ్ళకూడదు ఎందుకు అడగలేకపోతున్నారు? ఏ కారణం చేత వెళ్ళకూడదు?
అంటే సంవత్సరం వరకు వెళ్ళకూడదు ఆనవాయితీ అట్లా
అదే గుళ్ళో అర్చకుడు ఇంట్లో ఎవరైనా చనిపోతున్నారు, అర్చకుడు గుడికి వెళ్ళట్లేదా?
వెళ్తారు.
అంటే వాళ్ళకి ధర్మం వేరా? అంటే నువ్వు గుళ్ళోకి వెళ్ళటానికే పనికిరావు, వాళ్ళు గుళ్ళోకి వెళ్ళి శివుణ్ణి ముట్టుకొని చేయడానికి అర్హత ఉందా? ఇదెక్కడ ధర్మం? ఇదెక్కడ ధర్మం? ఇది కుదరదు, పనికిరాదు అంటే ఎందుకు పనికిరాదు? నాకు ఇవన్నీ వింటుంటే అమ్మా, భారతం చదువుతున్నప్పుడు నేను అందులో ఒక ఘట్టం వస్తుంది. ప్రజ్వలిత అగ్నిశిఖా చతుర్ష సమాన్వితుడైనటువంటి మార్కండేయ మహర్షి ఆయన చెప్తారు, కలియుగంలో జ్ఞానం ఏమాత్రమూ లేని వాళ్ళు బ్రహ్మోపదేశం చేస్తానని వీడి వెంబడి దగ్గర తిరుగుతూ ఉంటారు. ఈ సిగ్గులేని జనాలంతా వాళ్ళకి హారతులు ఇచ్చి పట్టాభిషేకం చేస్తూ ఉంటారు. అంతటి దరిద్ర్యానికి కారకులు అవుతారు వీళ్ళందరూ అని చెప్పి ఆయన చెబితే ఏంటో అనుకుని ఇప్పుడు కనిపిస్తుంది. ఇలా వచ్చి మైకుల ముందు కూర్చొని ధర్మం అంటే ఏంటి, ఆపద్ధర్మం అంటే ఏంటి, చేయవలసిన విధానం ఏంటి, ప్రమాణాలు ఏంటి, ఏమీ తెలియకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్ళు చాలామంది ఎక్కువయ్యారండి. ఆర్భాటాలుగా వ్యవహారం చేస్తూ నిజంగా జనాలందరూ కూడా అటువంటి వాళ్ళకి బ్రహ్మరథం పడుతున్నారు అనిపిస్తుంది. చీము నెత్తురు ఉండాలి మనిషికి, సిగ్గు ఎగ్గు ఉండాలి, మంచి చెడు తెలియాలి. ఒక మనిషి వచ్చి ఇంట్లో మనిషి చనిపోయారు కాబట్టి నువ్వు సంవత్సరం పాటు గుడికి వెళ్ళడానికి వీలు లేదన్నప్పుడు ఏ దానికి నాకు ప్రమాణం ఏమిటి, ప్రమాణం ఏమిటి, ఎందుకు వెళ్ళకూడదు?
ఏమిటి?
సమాధానాలు ఉండవు. వెంటనే మీరు రెండో ప్రశ్న, ఇంట్లో ఎవరైనా చనిపోతే, అదే అంటున్నా, ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆడపిల్ల పెళ్లి చేయమంటారు కదా, మరి అది ఎలా చేయొచ్చు?
ఇంట్లో కూడా దీపం పెట్టుకోరు కదా. అవును.
గుళ్ళోకి వెళ్ళడానికి పనికిరానప్పుడు ఆడపిల్ల పెళ్లి ఎలా చేయడానికి పనికి వస్తుంది? దానికి సమాధానం ఉండదు. వెంటనే మూడో ప్రశ్న, మీ ఇళ్లలో ఎవరైనా చనిపోతే మీరు గుళ్ళలోకి వెళ్ళడం మానేస్తారా? వీటికి సమాధానాలు ఉండవు. అడిగితే వాళ్ళ కోపాలు వస్తాయి. ఎందుకు చెప్పండి? వాళ్ళకి సమాధానాలు ఉండవు కదా. మేము వేరు మీరు వేరు అంటారు. ఎవరు పిలిచినా అదే శ్వాస పీలుస్తున్నాం, తప్పమ్మా అది. తెలియనప్పుడు పైన కింద మూసుకొని పక్కన కూర్చోవాలి. తెలియని విషయాన్ని తెలిసినట్టుగా మాట్లాడి జనాల్ని పక్కదోవ పట్టించి అసలు జ్ఞానం లేదు, అసలు ఏమాత్రం ఏమీ లేకుండా మనిషిని ఒక రకమైన భయానికి గురి చేసేసి చేతకాని విధం చేస్తున్నారు జనాలు. అదేంటంటే అట్లా చేస్తేనే మమ్మల్ని నమ్ముతారు. ప్రతి విషయం మీకు చెప్పేస్తూ వస్తే ఇక ఏ అంటే ఆ పంతులు గారిని మీరు ఎందుకంటారు అనే ధోరణి. పురోహితుడు అంటే పురజనుల హితాన్ని కోరేటువంటి వాడు పురోహితుడు. ఇవన్నీ చేసి పక్కన పెడతాం, కాసేపు వాస్తవం మాట్లాడుకుందాం. మనిషి చనిపోయిన తర్వాత పన్నెండు రోజులమ్మ, పది రాత్రులు పన్నెండు ఉదయాలు. పన్నెండో రోజు మధ్యాహ్నం భోజనాలు అందరితో కలిసి భోజనాలు చేస్తున్నారు. సాయంత్రం పూట నీకు కొత్త బట్టలు ఇస్తున్నారు, ఆశీర్వచనం చేస్తున్నారు, అయిపోయింది. మర్నాటి నుంచి నీ ఇంట్లో దీపారాధన నువ్వు చేసి తీరవలసినదే,
చెయ్యాలి.
తీరవలసినదే ఖచ్చితం. ఈ పన్నెండు రోజులు దీపం పెడుతూనే ఉంటారు ఇంట్లో, ఒక ఒత్తి వేసి. మర్నాటి నుంచి రెండు ఒత్తులు మూడు ఒత్తులు వేసిన దీపారాధన చేసి తీరవలసినదే, నో మోర్ ఆర్గ్యుమెంట్. ఆ పన్నెండు రోజులే నీకు, తర్వాత నుంచి నిత్య జీవితం నువ్వు చేయవలసిందే. గుడికి వెళ్ళకూడదు, గోపురానికి వెళ్ళకూడదు అనమాట ఎక్కడా లేదు,
మనం కల్పించుకున్నదే,
మనం పెట్టుకున్నది.
పెట్టుకున్నది.
కొండెక్కకూడదు అంటారు,
శుభకార్యాలు కూడా చేయరు, గృహప్రవేశాలు చేయరు.
అదే అంటున్నా, కొండెక్కకూడదు అంటారు. కొండ మీద ఎంతోమంది చనిపోతే కొండ మీద దహనం చేస్తున్నారు, నాకు తెలుసు అది ఎక్కడ చేస్తారు కూడా. తిరుమలలో కొండ మీద చనిపోతారు చాలామంది, అక్కడ క్వార్టర్స్ ఉన్నాయి. చనిపోతే ఆ కాస్త వెనక్కి కిందకి తీసుకువెళ్ళి అక్కడ మొత్తం దహనం చేస్తారు, అక్కడే కర్మకాండాలు చేస్తారు, నాకు తెలుసు అదంతా. మరి అక్కడే ఉన్న వాళ్ళు అక్కడే దహనం చేసి అక్కడే కర్మకాండాలు చేసుకొని అక్కడే కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చి స్వామివారి దగ్గర చేసుకుంటూనే ఉన్నారు. వాళ్ళకి వర్తించదా? వాళ్ళకి వర్తించదా ఇది? అదేమంటే ఏమండి పంతులు గారు, మీ ఇంట్లో కూడా మొన్న ఎవరో చనిపోయారు కదా, మరి మీరు గుళ్ళలోకి వెళ్తున్నారు కదండి, మీకు ఎలా వర్తిస్తుంది, మాకు ఎలా వర్తించదు అంటే దానికి మన వాళ్ళు అడ్డు చెప్పుకునే మాట. నాది ఉద్యోగ ధర్మం రాబాయ్, ఉద్యోగ అంటే స్వామివారి దగ్గర నేను ఉద్యోగం చేస్తున్నా, నా ఉద్యోగ ధర్మం అది, నేను చెయ్యాలి.
ఉద్యోగ ధర్మం
ఆహా, బ్రాహ్మణుడు ఉపనయనం చేసుకున్న తర్వాత స్మార్తమో వేదమో అధ్యయనం ఇటువంటి ఏమైనా చేసుకున్న తర్వాత వాడికి ఒకడి కింద పనిచేసే ఉద్యోగం పనికిరాదు, ధర్మం కాదు అది. నువ్వు చేసేదే అధర్మమైన పని, దాని ఇంట్లో ధర్మంగా చెప్పుకుంటే ఎంతవరకు కరెక్ట్ అమ్మా? తప్పది. మా ఇళ్ళల్లో ఎవరన్నా చనిపోతే మాకు నిత్య దేవతార్చన ఉంటుంది. ఆ నిత్య దేవతార్చనను వేరే ఇంకొక మనిషిని బయట నుంచి పిలిపించి వెనక దూరంలోంచి లోపలికి వచ్చి వాళ్ళు దేవతార్చన చేసుకుని అంత అన్నం ఉండి నివేదన పెట్టేసి వెళ్ళిపోతారు. మేము బయట మా కార్యక్రమాలు మేము చేసుకుంటాం, లోపల ఎప్పుడూ ఆగదమ్మా, ఆపడానికి వీలు లేదు, దాని సిస్టమ్. అలాగే పన్నెండో రోజు నాడు పదకొండో ఒక్కొక్కసారి యజ్ఞోపవీతం మారుస్తాము, పన్నెండు మళ్ళీ యజ్ఞోపవీతం మారుస్తాం. పన్నెండు సాయంత్రం ఆశీర్వచనం అయిపోతుంది. దాంతో హరి నిత్య విధానంలో నువ్వు వెళ్ళిపోవాలి ఇంకంత్యం. అది పనికిరాదు ఇది పనికిరాదు అంటానికి ఎలాంటి అవధులు లేవు. గుళ్ళోకి వెళ్ళటానికే పనికిరానప్పుడు ఆడపిల్ల పిల్ల ఎలా చేస్తావు అనేటువంటిది ఎవరన్నా అడిగి చూడండి, సమాధానాలు చెప్పరు.
అవును.
చెప్పకపోగా చెప్పింది వెనక నీకు ఇవన్నీ అవసరమా, ఇవన్నీ అవసరమా అంటారు.
కొంతమందికి అవును కదా కాదు కదా అనిపించినా సరే అందరూ ఫాలో అయ్యారు కదా మన పెద్దవాళ్ళందరూ, మనం కూడా ఫాలో అయిపోదాంలే అనే ఆలోచనతో కూడా ఉండిపోతున్నారు గురుగారు. ఆలోచన స్ట్రాంగ్గా మారట్లేదు.
ఫాలో అవటం కదమ్మా. మీకు నచ్చితే ఒక రకంగా ఉంటారు, నచ్చకపోతే నచ్చకపోతే ఏంటి? సూతకము అంటే అసలు అర్థం తెలుసా? ముందు చనిపోయిన దగ్గర నుంచి పన్నెండు రోజుల వరకు ఎలా అయితే ఉన్నావో సంవత్సరాంతం అలానే ఉండాలి. క్షార లవణ వర్జము, కుంపట కుంపట తెచ్చుకొని బుగ్గులు వేసుకొని ఇత్తడి గిన్నె పెట్టుకొని అన్నము ఉప్పు కారం లేని పదార్థాలు తిని నేల మీద పడుకోవాలి సంవత్సరాంతము. అది సూతకం అంటే.
అసలు పాటించాలంటే
ఎట్లా పన్నెండో రోజు కార్యక్రమం చేయనప్పుడు పరితనలో పెట్టే మాసకాలని మైల్లోనే పెట్టేసేసి సంవత్సరీకాలు చేసే రోజు నాడు సపిండీకరణం చేస్తారు, అప్పటి వరకు చేయరు. అలా నువ్వు చేసినప్పుడు అది నీకు అది నువ్వు నీ ఇల్లు దాటి ఇంకొక ఇంటికి నువ్వు వెళ్ళకూడదు, నీ ఇంట్లో ఎవరు వచ్చి మంచినీళ్ళు తాగకూడదు. సూతకం అంటే అది. దేశకాల దేహ ధర్మ వైపరీతి శంకయా స్వధ్యా సపిండీకరణం కర్తుం కామః ఓన ద్వితీయ అనుకుంటూ నువ్వు ఎప్పుడైతే కనుక సపిండీకరణం చేసేసి ఇతఃపరం ప్రేత శబ్దం నాస్తి అని అన్నావో అయిపోయింది. గోదాన భూదానాలు అన్నీ చేసావుగా, మళ్ళీ యజ్ఞోపవీతం మార్చుకున్నావుగా, బంధువులందరితో భోజనం చేసావుగా, సాయంత్రం ఆశీర్వచనం చేశారుగా, తత్సత్ అయిపోయింది అని తెలుసుకోవాలి. ఇప్పుడు నేను అందరికీ చెబుతున్నాను, ఈ రకంగా ఎవరైనా ఏదైనా మనస్సులో ఏదైనా ఆలోచన చేయొచ్చు చేయకూడదు, చేస్తే ఏమవుతుందో ఎలానో అనేటువంటిది ఏదైనా కనుక సందేహం ఉండి భయపడుతుంటే ఆ సందేహం మొత్తం, భయం మొత్తం, దోషం మొత్తం నాది. వచ్చి పాల్గొనండి నేను చేసే కార్యక్రమంలో. ఇరవై ఒకటో తారీఖు శ్రవణ నక్షత్రం, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అన్ని రకాల దోషాలని పూర్తిగా భస్మం చేసేసేటువంటి సమ సమగ్రమైన రోజు అది. కనుక ఇటువంటి అపోహలు, భయాలు ఇవన్నీ వదిలేసి ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఇప్పటివరకు ఎన్నో రకాల పాపాలను నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నారు. ఈ ఒక్క పుణ్యాన్ని నెత్తి మీద పెట్టుకొని, పాత్రతో వెంకటేశ్వర స్వామి నెత్తి మీద పెట్టుకొని కొండెక్కండి. జీవధ్వజం దగ్గర జ్యోతి ప్రజ్వలన అనంతరం వరాహస్వామి దర్శనం, నాగతీర్థం, స్నానమా తీర్థం తీసుకోవటమా పాద ప్రక్షాళన ఏదో ఒకటి, నాగేంద్ర దర్శనం, ఆ అనంతరం స్వామివారి దర్శనం. ఏదైనా ఒకవేళ మీకు దోషము పాపము అనుకుంటే నేను కొంగుబట్టి తీసుకుంటా. నాకు కుటుంబం, భార్య, పిల్లలు ఉన్నారు. అది పాపం మీద మీ దగ్గర తీసుకుని ఆ కర్మ అనుభవించాల్సిన అవసరం నాకు లేదు. కానీ లేని దాన్ని ఉంది అని చెప్పి ధర్మాన్ని భ్రష్టుత్వం చెందించి అధర్మాన్ని వృద్ధిపరుస్తూ ధర్మ విచక్షణ లేకుండా, ధర్మ పరిజ్ఞానం లేకుండా, వాస్తవ విషయ పరిజ్ఞానం లేకుండా, ఆయన చెప్పినట్టుగా జ్ఞానం ఏమాత్రం లేని వాళ్ళు వీధి వెంట బ్రహ్మోపదేశం చేస్తామన్నట్టుగా ఏది ఏంటి అనేటువంటి విషయం తెలియని ఎంతోమంది ఇలా వచ్చి కూర్చొని ఇది ధర్మం ఇది ధర్మం అని చెప్పి ప్రతి ఒక్కరిని మీరు నోరు తెరిచి అడగండి, ఇది ఎందుకు, నాకు నాకు సమాధానం చెప్పండి అని అడగాలి. మీరు సమాధానం చెప్పారా ఓకే, చెప్పలేకపోయారా నోరు మూసుకొని పక్కకి జరగమని చెప్పి చెప్పండి. పంతులు గారు కావచ్చు, యథోపం చేస్తే ఎవరైనా ఒకటే. పురోహితుడు అంటే పురజనుల యొక్క హితాన్ని కోరేవాడు పురోహితుడు. అంతేగాని నన్ను అడిగారు కాబట్టి నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే ధర్మం, దాతా పరమో ధర్మ అని చెప్పి నేను చెప్పిందే ధర్మం, నేను చెప్పిందే వేదం, నేను చెప్పింది చేయకపోతే అట్లా కాదు ఇట్లా అని మాట్లాడేటువంటి వాడు బ్రాహ్మడే కాదు. అది గుర్తుపెట్టుకుని ఆచరించుకోండి. ఇలా ఏదైనా మీ కనుక అపోహలంటే అన్నీ వదిలేసేసి స్వామివారిని శిరస్సు మీద పెట్టుకుని నాతో కొండకు రండి. పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటే దీని మీద నెంబర్ ఉంటుంది కింద, భారతీయ శంకరపీఠానికి కాల్ చేసినట్టయితే మీకు అన్ని విషయాలు పూర్తిగా వివరిస్తారు. ఇరవై ఒకటో తారీఖు అక్కడికి రండి. శ్రీవారి మిట్ట అలిపిరి అనేటువంటిది ఎక్కడ అనేటువంటి విషయం మీ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయడం జరుగుతుంది లొకేషను. అక్కడికి వచ్చి కూర్చొని మనం అందరం కలిసి స్వామివారికి ఆరాధన చేసుకొని ఏడుకొండల స్వామివారి యొక్క నామాన్ని శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, పాలయ గోవింద, శేషాచలపతి గోవింద అనుకుంటూ స్వామివారు తలుచుకుంటూ కొండెక్కి మొత్తం అన్ని రకాల దోషాల్ని భస్మం చేసుకొని సుఖంగా ఉందాం. అంతే విషయం.